Welcome to studio N Telugu. So ఈరోజు మనమైతే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ నూతన ఇన్ఛార్జ్గా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అయితే నియమింపబడడం జరిగిందనమాట. సో దీని గురించి ప్రజలు కానీ ఆ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు సెంట్రల్ నియోజకవర్గ నూతన ఇన్ఛార్జ్గా రావడం ఆయన అభిప్రాయం ఏంటి, అసలు రావడం పట్ల వాళ్ళు ఏమనుకుంటున్నారు, అలాగే శ్రీనివాస్ గారి గురించి ఆయన ఎలాంటి అభివృద్ధి ప్రజలు కోరుకుంటున్నారు అనేది ఒకసారి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి మనకి కొత్తగా ఇన్ఛార్జ్గా అయితే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు రావడం అయితే జరుగుతుంది. సో ఆయన రావడం పట్ల మీ అభిప్రాయం ఏంటి, మీ స్పందన ఎలా ఉంది?
వాస్తవం చెప్పాలంటే గత గత ఇరవై ఏళ్ళ సెంట్రల్ నియోజకవర్గం రాజకీయాల్లో ఒక ఒక ప్రజలకిను ప్రభుత్వాలకి మధ్య అనుసంధానంగా పనిచేసే యొక్క నాయకుని కొరత అయితే ఖచ్చితంగా గత ఇరవై సంవత్సరాలుగా సెంట్రల్ నియోజకవర్గంలో మనం మనం చూస్తున్నాము. వెల్లంపల్లి శ్రీనివాస్ గారు గత పదిహేను ఏళ్ళుగా పశ్చిమ నియోజకవర్గంలో అక్కడ ప్రజలకి చాలా దగ్గర అయ్యి, అంతేకాకుండా పార్టీకి పనిచేసిన కార్యకర్తలు కూడా మేము ఉన్నాము అని చెప్పి భరోసా ఇచ్చి ఒక పార్టీని అయితేనేది ప్రభుత్వాన్ని అయితేనేది కార్యకర్తల పట్ల ప్రజల పట్ల ఒక బాధ్యతగా ఉంటూ ఒక కుటుంబ వాతావరణం తీసుకొచ్చే దిశగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు గతంలో పశ్చిమ నియోజకవర్గం పనిచేశారు. ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని ఈ మన సెంట్రల్ నియోజకవర్గం పెట్టే కారణం, ముఖ్యమైన కారణం ఏంటంటే కార్యకర్తల్లో నూతన ఉత్సాహం తీసుకురావటం కోసం, కార్యకర్త కార్యకర్తలకి మేము ఉన్నాము అని భరోసా ఇచ్చే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు వెల్లంపల్లి గారు శ్రీనివాస్ గారిని తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా గత ఇరవై సంవత్సరాలుగా నియోజకవర్గంలో ప్రభుత్వాలకి పార్టీలకి పనిచేసిన ఏ ఒక్క కార్యకర్త అయినా సరే ఇవాళ రోజున మన నియోజకవర్గానికి, సెంట్రల్ నియోజకవర్గానికి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అనే వ్యక్తి నాయకుడు వచ్చాడు. కార్యకర్తలు ధైర్యంగా ఉంటారు. కార్యకర్త కార్యకర్త కుటుంబాలకి ఒక భరోసా వచ్చే దిశగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వం ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఉండబోతుందని ఉండబోతుందని చెప్పి మేము ఖచ్చితంగా చెప్పగలం.
వెల్లంపల్లి గారు శ్రీనివాస్ సెంటర్లోకి రావడం వల్ల ఏమైనా మార్పు చెందిద్ది అంటున్నారు సెంటర్లో అనుకుంటున్నారా?
వాస్తవం చెప్పాలంటే చాలామంది వెల్లంపల్లి శ్రీనివాస్ గారు సెంట్రల్ నియోజకవర్గం రావటం అనే ఒక అంశం మీద చాలామంది ఒక ఒక క్వశ్చన్ మార్క్ తీసుకొస్తున్నారండి. వాస్తవంగా సెంట్రల్ నియోజకవర్గానికి పనిచేసే నాయకుడు కావాలి. గత ఇరవై సంవత్సరాలుగా ఏ పార్టీ అయినా తీసుకోండి, కేవలం డబ్బు సంపాదనే ధ్యేయంగా నాయకులు పనిచేసే తప్పించి పార్టీని బలోపేతం చేయడానికి, నియోజకవర్గాన్ని బలోప బలోపేతం చేయడానికి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకో తీసుకొచ్చే దిశగా ఏ నాయకుడు పనిచేయలేదు. ఖచ్చితంగా వెల్లంపల్లి శ్రీనివాస్ శ్రీనివాస్ గారు అయితే ఈ మూడింటి అన్ని రేషియోల్ని ఈక్వల్ చేసుకుని ఒక బ్యాలెన్స్గా కార్యకర్తలకి, ప్రభుత్వానికి, పార్టీకి, ప్రజలకి బ్యాలెన్స్గా ఒక వారధిలా ఖచ్చితంగా నిలబడి ఒక కొత్త చరిత్ర ఖచ్చితంగా చేస్తారు అని చెప్పి మేము ఖచ్చితంగా నమ్మగలం.
ఇప్పుడు సెంట్రల్లో వెల్లంపల్లి గారు రావడం వల్ల పార్టీలో అవకతవకలు ఏమైనా జరుగుతాయని మీరు అనుకుంటున్నారా?
ఒకటండి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రతి ఒక్కళ్ళు ఆచరించే దిశగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కుటుంబం ఫస్ట్ నుంచి ఉంది. దానిలోనే భాగంగా వైఎస్ వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని ఇక్కడ నియోజకవర్గంలోని ప్రతి ఒక్క కార్యకర్తలు కానీ కార్పొరేటర్లు ఎవరైనా మన సొంత మనిషిగా ఆదరిస్తున్నారు. దానిలో ఎటువంటి సందేహం లేదు. రా ఏమన్నా అపోహలు ఉండి ఉన్నాయి అంటే కనుక ప్రతిపక్షాల వాళ్ళకి అది వాళ్ళ పార్టీని చూసుకోవాలా. ప్రతిపక్షంలో ఇవాళ రోజు సెంట్రల్ నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఏం జరుగుతుంది అనేది ముందు ఎవరికి సీట్లు ఉన్నాయి ఎవరికి లేవు అని చెప్పి ముందు వాళ్ళు చూసుకో తప్పించి మా పార్టీ, మా నియోజకవర్గం, మా నాయకుడు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, మా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముగా భరోసాగా ప్రజల ప్రజల కోసం పనిచేసే దిశగా మేము ఉంటామని చెప్పి ఖచ్చితంగా చెప్పగలం.
సెంట్రల్లో వెల్లంపల్లి గారు రావడం వల్ల మీరు ఏమైనా చేంజెస్ చూసారా? అంటే గత వారాల్లో కానీ లేకపోతే గడప గడప కార్యక్రమాల్లో కానీ మీరు ఏమైనా మార్పులు కానీ ఏమైనా చూసారా? కార్యక్రమాలు ఏమైనా పెట్టడం జరిగిందా?
వాస్తవం చెప్పాలంటే ఒక కరుడు గట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, నాయకులకు సంబంధం లేదండి, ఒక కరుడు గట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా గత నాలుగు సంవత్సరాల్లో నియోజకవర్గంలో ఏదైతే నడిచిందో దానికి భిన్నంగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వచ్చాక ఒక నూతన ఉత్సాహం అనేది పార్టీలోకి అయితే ఖచ్చితంగా వచ్చిందండి. అది దాన్ని బేస్ చేసుకుని అదొక్కటే కాదండి, రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు ప్రజా సంకల్ప యాత్ర స్టార్ట్ అయ్యేంత వరకు పనిచేసే పార్టీ నిర్మాణంలో పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్త ఎవరైతే ఆరో ఆ సంవత్సరాల్లో పనిచేశారో వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల మొన్నటి వరకు ప్రభుత్వం వచ్చాక చాలా సైలెంట్గా ఉన్నారండి. వాళ్ళు ఈ రోజున వెల్లంపల్లి గారి శ్రీనివాస్ గారిని మేము భుజాన్ని వేసుకుంటాము, పార్టీ నిర్మాణంలో పనిచేసే కార్యకర్తలు మేము మేము భుజాన్ని వేసుకుని వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని మేము ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పి దమ్ముగా వాళ్ళు ఇళ్లల్లోంచి బయటకు వచ్చి ఇవాళ రోజున పార్టీకి పనిచేసే పరిస్థితి ఉందండి.
రాబోయే ఎలక్షన్స్లో వెల్లంపల్లి గారు రావడం వల్ల ఏమన్నా మార్పులు కానీ లేకపోతే చేర్పులు కానీ ఉండబోతున్నాయా? వచ్చే ఎలక్షన్స్లో అడ్వాంటేజ్ కానీ డిసడ్వాంటేజ్ ఏమైనా ఉన్నాయా వైసీపీకి?
అల్టిమేట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్త, మెయిన్గా వైస్ వైసీపీ కార్యకర్త ఎవరైతే ఉన్నారో ఆ ఈక్వేషన్స్ ఏం సంబంధం లేదండి. మాకు జగన్మోహన్ రెడ్డి గారు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని పెట్టారు, మేము గెలిపించుకుంటాం, దానిలో ఎటువంటి డైట్ లేదు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో ysrcp జెండా ఎగురవేస్తామని ప్రతిపక్షాల వాళ్ళకిను ఎవరైతే వెల్లంపల్లి ఇవాళ రోజున వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని గురించి కామెంట్ చేస్తున్నారో వాళ్ళకి మేము ఖచ్చితంగా రేపు ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పి వాళ్ళని ఇంట్లో కూర్చోపెట్టే దిశగా సెంట్రల్ నియోజకవర్గ చరిత్ర మార్చే దిశగా ఇక్కడ విజయవాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పనిచేయబోతున్నారని ఖచ్చితంగా చెప్పగలం.